vishakapatnamలో అత్యంత ఖరీదైన భూములను సీఎం చంద్రబాబు తన బినామీలకు కట్టబెట్టడం వెనుక అతిపెద్ద భూ కుంభకోణం ఉందని YCP నేత కేకే రాజా ఆరోపించారు. కోట్ల రూపాయల భూములను కారు చౌకగా లూలు, సత్వా, కపిల్ గ్రూప్, ఒర్సా, ఏఎన్ఎస్ఆర్ సంస్థలతో చంద్రబాబు లాలూచీ పడ్డారని ఆరోపించారు. తక్షణం ఈ భూ కేటాయింపులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధిని పక్కన పెట్టి ఈ ప్రాంతంలో విలువైన ప్రభుత్వ భూములు కాజేసే రాబందుల్లా ప్రభుత్వ పెద్దలు మారిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బీచ్ ఏరియా ఉందో, ఏదైతే లూలు మాల్కి సంబంధించి 13, 13.5 ఎకరాల భూమి ఏదైతే ఉందో దాన్ని పీపీపీ మోడల్లో కనుక మీరు ప్రభుత్వ ఆస్తిని సంపద సృష్టించాలనుకుంటే సుమారు దాంట్లో తక్కువలో తక్కువ వేసుకుంటే 40 లక్షల ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ చేయొచ్చు. ఈ రోజు బీచ్ రోడ్ లో ఈ మధ్యనే మీరు ఒక హోటల్ కూడా శంకుస్థాపన చేశారు. ఆ యాజమాన్యం ఈ రోజు బీచ్ రోడ్ లో ప్రాజెక్ట్ ఎండాడి దగ్గర జరుగుతుంది. సుమారు బహిరంగ మార్కెట్ లో స్క్వేర్ యార్డ్ 14,000 రూపీస్ ఉంది. ఇప్పుడు ఏదైతే ఆర్కే బీచ్ ఏరియా ఉందో, ఏదైతే లూలు మాల్కి ఇచ్చిన ప్రాంతం ఉందో, ఈ దేశంలోనే అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో ఒకటి. ఏదైతే లూలు మాల్కి సంబంధించి 13, 13.5 ఎకరాల భూమి ఏదైతే ఉందో దాన్ని పీపీపీ మోడల్లో కనుక మీరు ప్రభుత్వ ఆస్తిని సంపద సృష్టించాలనుకుంటే సుమారు దాంట్లో తక్కువలో తక్కువ వేసుకుంటే 40 లక్షల ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ చేయొచ్చు. ఈ రోజు బీచ్ రోడ్ లో ఈ మధ్యనే మీరు ఒక హోటల్.